హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ప్యూర్ మష్రూ క్రేప్ డోలాలు, మైసూర్ క్రేప్ డోలాలు అన్న రెండు ఒకటేనండి. శారీ విత్ బ్లౌజ్తో సహా ఇచ్చేస్తున్నాను. సో ఇవాళ అయితే కనుక హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. సో ప్యూర్ డోలా శారీస్ లాస్ట్ అండ్ ఒక 10 పీసెస్ మాత్రమే ఉంటాయండి షాప్లో. మొత్తం క్లీన్ స్వీప్ ఐటమ్స్లో ఈరోజు చాలా చాలా పెద్ద ఆఫర్ ఇవ్వబోతున్నానండి. మీరు ఈ శారీస్ నా దగ్గరికి మళ్ళీ వస్తాయి, మళ్ళీ చెప్తున్నానండి, మళ్ళీ వస్తాయి, కొత్త డిజైన్లు వస్తాయి, శారీ విత్ బ్లౌజులు వస్తాయి, అన్నీ వస్తాయండి. అప్పుడు యాస్టీజ్ 1350, 1499 మేము అమ్మాల్సిందే. ఇప్పుడు ఈ ఐటమ్ క్లోజ్ చేసుకోవడం కోసం మాత్రమే ఈ రేట్ అయితే ఇస్తున్నాను. సూక్ష్మ లోపాలనండి, మ్యాక్సిమం అయితే రావు. ఇంకెక్కడన్నా ఒకటి అర వచ్చినా కూడా కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. మ్యాక్సిమం అయితే రావు, ఈ రేటుకి రావు. అందరూ 1500 అమ్ముతున్నారండి శారీ విత్ బ్లౌజు. 1300, 1400, 1500 అందరూ బయట మామూలుగా సేల్ అవుతూనే ఉన్నాయి. ఇవి అన్ని షాపుల్లోనూ అన్ని షోరూమ్స్లోనూ అవైలబుల్గానే ఉన్నాయండి ఇవైతే మాత్రం. సో క్లోజ్ the item అండి, ఐటమ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. చాలా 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 బాగుంది. మెహందీ గ్రీన్కి శారీ పన్నా అండి, శారీ పన్నా, శారీ విత్ బ్లౌజ్తో సహా ఇస్తున్నాను. Red colour blouse madam, mehndi green కి రెడ్ కలర్ కాంబినేషన్ తోటి మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. ప్యూర్ విస్కోస్ డోలా. ఈ ఒక్క బ్లౌజే 200 రూపాయలు, 200 రూపీస్ బ్లౌజ్ పడుతుంది మాకు. మేము పర్చేస్ చేయడానికి ఈ బ్లౌజ్ 200 రూపీస్ పడుతుందండి. సో 200 రూపీస్ బ్లౌజ్ అనేది పేరప్ చేస్తున్నాను. అసలు ఐటమ్ అయితే చాలా చాలా బాగుంది. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా రీజనబుల్ కాస్ట్, ఓన్లీ జస్ట్ 1099కి క్లీన్ స్వీప్ the ప్రైజెస్లో ఇస్తున్నానండి. శారీ విత్ బ్లౌజ్ 6 మీటర్లు దగ్గర దగ్గరకు వస్తుంది, ఇంకా పెద్ద బ్లౌజులు వస్తుంది, 6.5 మీటర్ కూడా వస్తుంది. శారీ కాస్ట్ అయితే వెరీ అఫోర్డబుల్ అండి. Only for the pricing of 1099 madam, free shipping. కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. అన్ని కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు, ప్యూర్ శారీస్ అండి, ఒరిజినల్ శారీస్. ఈ శారీ చూడండి, మంచి మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వచ్చుద్ది. ఇది కూడా బాగుందండి. టోటల్ శారీ చాలా చాలా బాగుందండి. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. బ్యూటిఫుల్ శారీ. శారీ నచ్చితే కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుంది అంటే కనుక అంత బాగుంది శారీ అయితే కనుక. బ్లౌజ్ అండి, బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. శారీ నచ్చితే కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. 1099. బ్లౌజ్ చూడండి, డిజైనర్ బ్లౌజ్ అండి. సో బాగుంది శారీ అయితే. Sari with blouse only 1099, free shipping madam. Sari నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే వస్తుంది. లావెండర్ కలర్ కాంబినేషను, శారీ కాంబినేషన్ మొత్తం ఈ విధంగా అయితే వచ్చింది. దీనికి బ్లౌజ్ పర్పుల్ కలర్ కాంబినేషన్ తోటి blouse. Sari price only 1099 madam, free shipping. Sari కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది ఇంకా బాగా వస్తుందండి, బాగా హైలైట్ వస్తుంది పీస్. ఎంత బాగుందో చూడండి. ప్యూర్స్ అండి, pure saris. Orange colour sari, pure mashru dola saris అండి. ప్యూర్ మష్రూమ్ డోలా శారీస్, పర్పుల్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజు. భలే బాగుందండి శారీ అయితే, చాలా బాగా వచ్చింది. Only sari cost 1099 madam. 1099కి శారీ అవైలబిలిటీలో ఉంది. సో నచ్చితే వాట్సాప్ చేయండి అండి, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ పీస్ అండి, ఇంకొక శారీ. ఇదైతే సూపర్ మేడం అసలు. 530 కటింగ్ శారీస్ అండి. 5.5, 530 కటింగ్ శారీస్ వస్తాయి. ఎక్సలెంట్ ఉంది అసలు. నెమలి కంఠం కలర్ కాంబినేషన్కి ఈ కలర్ కాంబినేషన్తో బ్లౌజు ఎంత బాగుందో చూడండి. శారీ సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. Only 1099 free shipping. Red colour sari అండి, వెరీ అఫోర్డబుల్. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి ప్యూర్ మష్రూమ్ డోలా శారీస్ అండి. కొంచెం కలెక్షన్ ఇవైతే అసలు పెట్టట్లేదు మనం వీడియోస్లో కూడా. చాలా చాలా తక్కువ ప్రైజ్కి, ఓన్లీ బెస్ట్ ప్రైస్ అంటే బెస్ట్ ప్రైస్ 1099, షిప్పింగ్ ఫ్రీ అండి. శారీ కావాలనుకుంటే వాట్సాప్ చేయండి మేడం గారు, పేమెంట్ అయితే ఇస్తాము. భలే బాగుందండి. రెడ్కి ప్యారెట్ గ్రీన్, చిలక పచ్చ డార్క్ కలర్ కాంబినేషన్ తోటి మనకి బ్లౌజ్. ప్యూర్ శారీస్. శారీస్ అయితే అసలు ఎంత బాగా వెళ్తున్నాయండి. పన్నాలన్నీ కూడా పెద్ద పన్నాలు. ప్యూర్ మష్రూ క్రేప్ డోలా శారీస్ అండి. మష్రూ డోలా శారీస్, శారీ విత్ బ్లౌజ్ అండి. శారీ విత్ బ్లౌజ్. ఇందులో ఒకసారి దగ్గరగా చూడండి. Silver weaving, gold weaving and purple combination తో బ్లౌజ్, వర్టికల్ లైన్స్ అండి. Pure sari only just 1099. Other states will charge shipping extra. AP, Telangana, Chennai, Bengaluru only free shipping. Other states will charge shipping extra అండి. 1099. నెక్స్ట్ శారీ అండి, గ్రేప్ వైన్ కలరు. ఇది కూడా చాలా బాగుందండి శారీ అయితే. ఇది కూడా చాలా బాగుంది. Grape wine colour combination. Sari అంతా కూడా ఇలా మనకి బుటీస్ అయితే వస్తాయి. Grape wine colour combination, purple colour combination తోటి మనకి బ్లౌజ్. బ్యూటిఫుల్ శారీ అండి. ఓన్లీ 1099కి శారీస్ అయితే అవైలబిలిటీస్ లో ఉన్నాయి. వీటికి బ్లౌజెస్ నేను పేరప్ చేసి ఇస్తానండి. నెమలి కంఠం కలర్ కాంబినేషను బ్లౌజులు ఉన్నాయి, బట్ ఇప్పుడు శారీస్ లో లేవు. నేను శారీ విత్ బ్లౌజ్ పేరప్ చేసే ఇస్తాను నేను మీకు, ఓకేనా? శారీ విత్ బ్లౌజ్ పేరప్ చేసే ఇస్తానండి. శారీ విత్ బ్లౌజ్ తో కలిపే 1099. శారీ ఒక్కటి ఇవ్వండి, బ్లౌజ్ అక్కర్లేదు, బ్లౌజ్ ఉంది అంటే మాత్రం లేదండి, అసలు ఆర్డర్ కూడా తీసుకోము. నాకు మెసేజెస్ కూడా చెయ్యొద్దు, ఎందుకంటే నేను లాస్కి ఇస్తున్నాను. దాన్ని కూడా మీరు కాదు కూడదు అన్న బ్లౌజ్తో ఉన్నా లేకపోయినా అదే ప్రైస్. మీకు ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి మేడం గారు, లేకపోతే లేదు. పాసిబిలిటీస్ అయినంత వరకు కూడా కస్టమర్కి నేను చేస్తున్నానండి. ఇంకా దానికి మించి శృతి మించి కస్టమర్ అడగడం కూడా తప్పు, అది న్యాయం కాదు, న్యాయబద్ధం కూడా కాదండి. టోటల్ ఎంటైర్ శారీ అండి ఈ విధంగా అయితే వస్తుంది. కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది madam. Sari with blouse. Blouse నేను పేరప్పులు చేస్తానండి, వీటికి ఉన్నాయి బ్లౌజెస్.
Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.